మేము యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం మా మమ్మీ డాడీ ఇవ్వలేరు నేను అనాథని నేను తెలుసా వేసినాము అక్కడ రాలేదు ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను నాలుగు సార్లు వేసినాను ఇక్కడ నాలుగు సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఎల్టో వచ్చింది ఫోన్ నెంబర్ తప్పు చేసేసినారు నాకు త్రీ ఫైవ్ నైన్ వచ్చేది త్రీ ఫైవ్ సెవెన్ చేసేసినారు ఇప్పుడు నాకు ఇక్కడ తిరుగుపిస్తున్నారు ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ నేను చెప్తున్నాను కదా వేస్ట్ ఫెలోస్ వేస్ట్ ఫెలోస్ నేను అంటున్నాను కదా ఓట్లకు వచ్చి తీసుకున్నారు ఆ తర్వాత రెండు మాకు ఒక ఆశ ఉంటది గృహని మేము కూడా హౌస్ వైఫ్ తో తెలుసా మేము మాకు లంగ్ లేదు లంగ్ లేదు ఏదో ఒక ఆశ ఇస్తాడేమో నా జింద లైఫ్ జిందంటున్నావు కదా రెండే రెండు నేను ఓట్లు వేసినాను ఒకటి కేసీఆర్ కి ఇంకొకటి ఈయనకి వేసినాను రేవంత్ రెడ్డి వేసిన ఆశ ఏంటంటే ఇస్తాడేమో అనేసి ఇప్పటి వరకు సర్వే చేసినాడా ఏం చేయలేదు ఫోన్ నెంబర్ తప్పు చేసేసినాడు రెండు వేల ఐదు వందలు అన్నాడు అది ఇవ్వలేదు గ్యాస్ వచ్చింది రెండు నెలలు వేసిన మూడు నెలలు బంద్ అయిపోయింది కరెంట్ బిల్ మాకు దగ్గర ఏం లేదు టీవీ లేదు ఫ్రీజ్ లేదు ఏం లేదు ఆంధ్రా వాళ్ళు వచ్చినారు పెద్ద పెద్ద హాస్పిటల్ లో పని చేస్తున్నారు దానికి కొల్లూరులో వచ్చింది మళ్ళీ ఎంటర్లో కూడా వచ్చింది ఇప్పుడు ఎన్క్వైజ్ చేయరా ఎన్క్వైజ్ చేయరా ఆధార్ కార్డు తెలుస్తే బ్యాంక్ కూడా వస్తది బ్యాంకులలో వస్తది ఏమొచ్చింది చెప్పండి బ్యాంకులలో మా దగ్గర ఏం లేదు తెలుసా వస్తే చూస్తే పిల్లలు ఎట్లా ఉంటా మాకు తెలుసు ఇంటి పరిస్థితి చెప్పుకోము కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే నేను చెప్తున్నా కానీ అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు ఏం లేదు నేను అంటున్నా కదా నాకు ఒక లంగు లేదు నాకు టీవీ వచ్చి పది సంవత్సరాలు అయింది ఒక లంగు లేదు రెండో ఆశతో వచ్చినాను వేస్ట్ నంబర్లు ఇంకా చేయలేదు ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే అన్ని వచ్చేసేది వాళ్ళది